కాంగ్రెస్ పాలనలో తెలంగాణలో గూండా రాజ్యం నడుస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. రైతులకు కొత్తగా యూరియా కార్డుల పేరుతో నాటకాలాడుతున్నారని, కేసీఆర్ హయాంలో ఇలాంటి కష్టాలు లేవని గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి నెలకు వంద కోట్లు ఢిల్లీకి పంపిస్తూ తన కుర్చీ కాపాడుకుంటున్నారని, నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలను రైతులను మోసం చేసిన రేవంత్, రాహుల్లను కఠినంగా శిక్షించాలని ఆయన ధ్వజమెత్తారు.
ఇప్పుడు అయ్యలు మంచి పని చేస్తే చెప్పుకుంటాం, నీ లెక్క లుచ్చ పనులు చేస్తే నీ మన్మడు కూడా చెప్పడు. మా తాత మోసగాడు లుచ్చగాడు అని మీ మన్మడు రేపు చెప్పే పరిస్థితి వస్తుంది. మరి ఇలా నువ్వు అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి ఆయన శపథాలు చేస్తుండు రేవంత్ రెడ్డి ఈ మధ్యన కేసీఆర్ను మళ్ళా మొలకెత్తనీయడంట. నేను ఆయన చెప్తున్నా రేవంత్ రెడ్డికి, నువ్వేంద్రా కేసీఆర్ను మొలకెత్తనీయకపోయేది? తెలంగాణనే మొలిపించిన మొగోడు మొనగాడు కేసీఆర్. అరవై దశాబ్దాలు అరవై ఏళ్ళు నీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణను తొక్కి పెడితే మొలకెత్తదే మొలకెత్తదు అని మీరు విర్రవీగితే ఆ మీరు కాదన్న తెలంగాణనే ఢిల్లీ మెడలు వంచి మొలిపించినోడు కేసీఆర్. నువ్వేంది కేసీఆర్ని పీకేది? కేసీఆర్ కేసీఆర్ చెప్పు కాలి ధూళికి కూడా నువ్వు సమాధానం కామ కాదు. ఏ ఇవాళ ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయినవు, ఇంకో మూడేళ్ళు టైంపాస్ చేయి. ఇదివరకు కూడా ఒకడు ఉండే కిరణ్ కుమార్ రెడ్డి అని, ఇవాళ యాదుకున్నాడు ఎవరికన్నా? ఇట్లనే ఉంటారు, ఇటువంటి వాళ్ళు వస్తారు పోతారు, ఐరాగైరగాలు. అయ్యేది లేదు పీకేది లేదు, వీళ్ళతో ఊదు కాలేదు పీరు లేవది. నాలుగు రోజులు నాలుగు రోజులు ఎగురుడు దుంకుడు ఉంటుంది. కాకపోతే ఇక ఉంటారు కదా ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు సర్పంచ్లు అయినారు కొత్తగా, ఇక వాళ్ళ ఎగురుడు మామూలుగా ఉండదు. కొత్తగా రేబాన్ కళ్ళద్దాలు పెట్టుడు, కొత్తగా కడక్ అంగి చేసుడు, ఏయ్ ఎమ్మెల్యే మావోడే మీకు ఎరికేనా, గట్లనే వీడు కూడా హౌలగాడు. కొద్దిగా ముఖ్యమంత్రి పదవి రాగానే గింత మిడిసి పాట. మేము కూడా చేసినాం ప్రభుత్వం పదేళ్ళు, క్రికెట్ ఆడుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటా టైంపాస్ చేయి, ఏందో అర్థం కాదా, ఒర్రుడేందో ఆ కొట్టుడేందో. నిన్న చూసిర్రా మీరు, ఆయనకు సెక్యూరిటీగా ఉన్న ఒక పోలీస్ అధికారిని కొడతాడు, చూసిండ్రా లేదా వీడియో? సెక్యూరిటీ వాళ్ళని కూడా కొడతావు ఆఖరికి నువ్వు. అందుకే నేను చెప్పిన రేవంత్ రెడ్డి భార్యకు, ఆమె పేరు గీతమ్మ, పాపం ఆమె మంచిదే ఉన్నట్టున్నది. ఆమె చెప్పిన గీతమ్మ, ఈయన ఎక్కదా కొరుతాడు, మరి ఎందుకు కొరుతుండో మాకైతే అర్థమైతలేదు, నువ్వు అర్జెంటుగా కట్టేయి, లేకపోతే ఇప్పుడు ఒరుతుండు రేపు కరిచినా కరుస్తాడు పిచ్చిలేసి అని చెప్పిన నేను. నిజంగా కూడా ఏంది ఆయన బాధ ఏంది? పోనీ ఆ అరిసే అరుపులల్లా పోనీ అరిసే అరుపులల్లా ఏమన్నా నాలుగు మంచి మాటలు ఉండాలనా? ఎప్పుడు తిట్టుడే తప్ప ఏం లేదా? ఈ ఏడుసుడు మళ్ళీ ఏడుపు ఎందుకు అర్థం కాదు. రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి మోసం చేసిన రాహుల్ గాంధీని ఉరిదీయద్దా? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. మా ఆడబిడ్డలకు చెప్పిండ్రు, అత్తలకు నాలుగు వేలు ఇస్తాం, అత్తలకు నాలుగు వేలు, కోడళ్ళకి ఎంత ఇస్తామన్నారు? రెండున్నర వేలు. మరి సిగ్గున్నదా వీళ్ళకు? ఇవాళనంటే రెండున్నర వేలు ఎక్కడో వీకినాయి. ఇప్పుడు ఏమంటుండే తెలుసా రేవంత్ రెడ్డి, కొత్తగా కోటి మంది ఆడోళ్ళను కోటీశ్వరులు ఎత్తారట. రెండున్నర వేలు ఏ శాతం అయితే లేదు, కానీ కోటి మంది మహిళలను కోటీశ్వరులు ఎత్తారట. చీర పెట్టే ముఖం లేదు, ఆడబిడ్డ ప్రసూతికి పోతే కేసీఆర్ కిట్ ఇచ్చే ముఖం లేదు, కానీ ఈ సిపాయి అట కోటీశ్వరులను చేస్తారట. కోటీశ్వరులను చేసుడు కాదు రేవంత్ రెడ్డి, నేను అడుగుతున్నా, నువ్వు చెప్పిన మాటనే కదా, కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తే నేను తులం బంగారం ఇస్తాను, ఇచ్చినవా ఎక్కడన్నా తులం బంగారం? నేను ముందే చెప్పిన, పాలకుర్తికి వచ్చినాడు చెప్పిన మీకు ఏం చెప్పినా, వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, పుసలతాడు ఎత్తుకపోయేటోళ్ళు వీళ్ళు అని చెప్పిన. అయ్యా మొగోడు.